ఇలా ఉంటుంది. ఉన్నావా? అందరికీ నమస్తే, అందరికి శరణార్థి. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా అమ్మవారి దయ వల్ల. మీరు కూడా ఎప్పుడు మంచిగా ఉండాలి. ఎల్లమ్మ తల్లి నమ్ముకున్న భక్తులు ఎప్పుడు సదా మీ ఎంబడి చూసుకుంటూనే ఉంటది. నా వీడియో గిట్లా నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఈ వీడియో లైక్ చేయండి. అయితే ఈ యొక్క వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, మన శిశు వాళ్ళ ఇంట్లో ఇట్లా ఎల్లమ్మ తల్లి పుట్ట ఉన్నది. ఆ పుట్ట గిట్లా వాళ్ళు ఇంట్లో ఇల్లు కడుతున్నారు అని చెప్పేసి ఆ పుట్ట గిట్లా తీయమని చెప్పేసి అంటే ఆ పుట్ట తీయడానికి వెళ్తున్నాము. మరి ఆ పుట్ట తీసేయడానికి వెళ్తున్నాం అంటే దేనికోసం అంత పెద్ద పుట్ట తీస్తున్నాం, అంత అమ్మవారు ఉన్నది, అంత నిగి ఉన్నది, అట్లాంటి పుట్టను ఎందుకు తీయాల్సి వస్తుంది అని చెప్పేసి చాలా మంది కూడా అనుకొని ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు చెప్తున్నది ఏంటంటే, నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పిన, ఇప్పుడు ఇల్లు కట్టడానికి పుట్ట తీస్తారు. ఇప్పుడు ఇల్లు కట్టడాలంటే ఇంట్లో ఇట్లా పుట్టు ఉన్నది, ఆ పుట్ట ఇట్లా తీయాలి. చాలా మంది ఇళ్ళలో పుట్టలు ఉంటాయి కదా, పుట్ట ఇట్లా తీయాలి, ఎట్లా కట్టాలి, మేము ఇల్లు కట్టాలంటే భయం అవుతుంది అని చెప్పేసి ఇట్లా భయపడుతుంటారు. అట్లాంటి సందర్భంలో అమ్మవారికి శాంతి అనేది చేసి, అమ్మవారికి ఏ విధంగా చేసి మనం శాంతి పెట్టి అమ్మవారికి తీసేస్తామో, అంటే ఆ పుట్ట ఇట్లా తీసేసి కూర్చోబెట్టి గద్దేసి కూర్చోబెడతామో అప్పుడు శాంతిస్తుంది అనమాట. అంటే ఈ యొక్క వీడియోలో ఇంట్లో ఇట్లా అమ్మవారి పుట్టు ఉన్నది, మరి అమ్మవారి పుట్టు ఉన్నది కాబట్టి ఆ పుట్టలో ఇట్లా మనం తీయాలన్నా ఎవరైనా అవతల వాళ్ళు వచ్చి తీయాలన్నా కొంచెం భయపడుతుంటారు. అట్లా భయపడేటోళ్ళకి ఇట్లా ఈ యొక్క వీడియో ఇట్లా నేను చూపిస్తున్నా. అంటే వీళ్ళ ఇంట్లో అమ్మవారు ఉన్నది, ఏండ్ల కొద్ది ఏండ్ల కొద్ది అమ్మవారి నిఘా అనేది ఉన్నది. ఏండ్ల కొద్ది నుంచి ఉన్న పుట్టని వాళ్ళు తీయాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే మట్టి గోడలు ఉండే వాళ్ళకు మట్టి గోడలు ఉన్నప్పుడు కూలిపోతుంది, వర్షాలు వచ్చి కానీ ఎండలు పడి కానీ ఆ యొక్క ఇల్లు అనేది కూలిపోయింది అనమాట. గట్టిగా వర్షాలు పడేసరికి మా వర్షాల వల్ల మొత్తం ఇంత ముందుకు వర్షాల వల్ల ఇల్లు అనేది కూలిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇట్లా కట్టుకున్నారు, ఇల్లు కడుతున్నారు. ఇప్పుడు ఆ గోడ తీయాలంటే భయపడుతున్నారు. అంటే ఈ అమ్మవారిని ఇట్లా మనము తీసే పద్ధతులు ఎట్లా తీయాలి ఇప్పుడు, ఎందుకంటే ఎన్నేళ్ళ నుంచో ఉంది, చాలా నిగ మీద ఉన్నది అమ్మవారు, ఇట్లా మరి తీయాలంటే ఎట్లా తీయాలి, ఏం సంగతి అని భయపడితే మన దగ్గరికి వస్తే నేను ఇక ఈ వీడియో కూడా చాలా మంది కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి మీకోసం ఈ వీడియో తీస్తున్నా. అసలు నేను ఈ వీడియో పెట్టాలని కాదు, మీ చాలా మంది ఇళ్ళలో కూడా పుట్టుంటే వాళ్ళు తీస్తున్నారు, తీసిన తర్వాత ఆగమవుతున్నారు అని చెప్పేసి భయపడుతున్నారు. వా యొక్క వాళ్ళ కోసం మీ అంటే ఈ అమ్మవారిని ఎట్లా చేస్తున్నాం ఏం సంగతి అనేది ఒక వీడియోలో చూపిస్తున్నాము. అంటే పది మంది కోసము పది మంది చూడాలనో కాదు ఈ వీడియో, ఇట్లా పది మందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఎట్లా అంటే మనం ఇంట్లో అమ్మవారు ఉన్న వాళ్ళకి ఇట్లా పుట్ట పెరిగి ఇల్లు కూలిపోయినప్పుడు మరి ఇప్పుడు వాళ్ళు కూలగొట్టుకొని అయితే పెట్టుకోలేరు. అట్లా అని చెప్పేసి ఆ పుట్టని గిట్లా తీసి వాళ్ళు పనులతో తీపిచ్చి వాళ్ళు బయట వేసుకొని ఆగం కాలేరు. ఇప్పుడు అమ్మవారిని ఏం చేయాలి, ఏ పద్ధతి చేయాలి తెలియక వాళ్ళు ఆగమవుతున్నారు. కాబట్టి ఈ యొక్క పద్ధతికి అమ్మవారికి ఎట్లా చేయాలి, మరి మొత్తం తీసేసి పుట్ట బంగారం తీసేసి గంగలేస్తే బయట పడేస్తే ఆగమవుతారు. అట్లా వేయొద్దు అని చెప్పేసి ఆ పుట్ట బంగారం వాళ్ళ ఇంటి అద్వరు వరకు వేసుకున్నట్టు వాళ్ళు ఇంటి అద్వరు వరకు వేసుకుంటారు. ఇక మిగతా ఇక తొక్కులు ఇట్లా అవి ఇట్లా ఉన్నాయి, అవి బయట వేసుకునే వాళ్ళు బయట వేసుకుంటారు. అంటే ఇప్పుడు ఒక అమ్మవారి లోపల ఏమేమి ఉన్నాయి ఎట్లున్నాయి అని చెప్పేసి ఇట్లా వీడియోలో చూపించి ఆ గద్దె గిట్లా తీసి అదే ఇంట్లో కూర్చోబెట్టి దేవుళ్ళకి ఇట్లా చేసి నిమ్మతంగా చేసి కూర్చోబెడతాం అనమాట. ఈ వీడియోలో ఏంటంటే మీరు చూడరు, అమ్మవారిని అనేది మనం తీసి ఇంట్లోనే కూర్చోబెట్టుకుంటున్నాం, బయట వేస్తలేం పడేస్తలేం, మన ఇంట్లోకి మనకే వస్తుంది కాబట్టి వాళ్ళ ఇల్లు ఇట్లా కట్టుకుంటున్నారు. వర్షాలు పడి అది పడేసరికి ఆగమవుతుంది కాబట్టి మనం పోయి శాంతి చేసి అమ్మవారికి అనేది తీసి కూర్చోబెట్టినాం. ఎల్లమ్మ తల్లిని ఒకటి గుర్తుపెట్టుకోరి, కోటి మంది శివశక్తులు, కోటి మంది శివశక్తులు ఉన్న కాలం ఇది. కలియుగంలో కోటి మంది శివశక్తులు అవుతారని చెప్పేసి బ్రహ్మం గారు చెప్పిండు. అంటే ఆ యొక్క బ్రహ్మం గారు చెప్పిన మాటల్లా ఈ యొక్క అమ్మవారిని అనేది కూడా చేయాలంటే ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోరి, నార్మల్ మనుషులు పోయి ఎవరైనా పుట్ట మీద చేయి పెట్టురి, పుట్ట మీద చేయి పెడితే కాలు చేతులు పడిపోతాయి. ఎందుకు పడిపోతాయి? ఆ పుట్ట మీద అనేది శాపం ఉంటుంది, పుట్టకు శాపం ఉంటుంది. పుట్ట మీద రాయి కొట్టరాదు, పెరుగుతున్న పుట్టని పుట్టని కట్టెతో కొట్టరాదు, ఆ రాయి కొట్టరాదు. మళ్ళీ ఇంకోటి ఏంది, అమ్మవారిది మనము కళ్యాణం చేసేటప్పుడు మనం పుట్ట బంగారానికి పోతాం. ఆ పుట్ట బంగారానికి అయినప్పుడు ఆవు ఆవు కానీ బర్రెలు కానీ ఇంకా మనుషులు దొక్కినా కానీ లేకుంటే పెరుగుతున్న పుట్టని రాయితో కొట్టినా కానీ అట్లాంటి పుట్టలు ఇట్లా పనికిరావు. అంటే కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు ఆ ఇంట్లో అట్లున్నది కాబట్టి మనం మంచి కోసం పోతున్నాం, పది మంది మంచి బతకాలి, పది మంది ఉండాలి, ఆ ఇంట్లో ఉండాలి, ఆ ఇంట్లో కూర్చున్నా కానీ అమ్మవారిని నిఘా చూపించాలని చెప్పేసి మంచి కార్యం కోసం పోతున్నాము. కొందరు ఇట్లా ఏం చేస్తారంటే ఆ పుట్ట మీద ఇట్లా ఓర్వజాలలో ఉంటే వాళ్ళు ఆగం కావాలని చెప్పేసి ఇంకా అది ఇది చేస్తుంటారు. అంటే ఆ పుట్ట మీద ఇట్లా కాబట్టి మనం నిఘా అనేది అమ్మవారు ఎప్పుడు మన ఇంట్లో ఉంటే మనతో ఎప్పుడు మనకు చూసుకుంటూ ఉంటది. ఇది నేను చేసి వచ్చిన తర్వాత చెప్తున్నా వీడియో ఇట్లా. ఆ పుట్ట అయిపోయినాక కూడా మళ్ళీ పుట్ట పెరగడం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఆ పుట్ట ఆడికి పోయినా కానీ మళ్ళీ నిఘా అనేది చూపిస్తూనే ఉంటుంది అమ్మవారికి ఇట్లా. ఈ వీడియో ఇట్లా నేను మొత్తం చూపిస్తా చూడురి. జై ఎల్లమ్మ తల్లి, జై మల్లన్న స్వామి. తెలుసు కదా నేను మీ Rakesh స్వామిని. వీడియో ఇట్లా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టాలి. జై బోలో అమ్మవారాలు ఎల్లమ్మకు జై. అందరికీ శరణార్థి, నేను మీ Rakesh స్వామిని. ఈరోజు పుట్ట తీయడానికి వచ్చిన చాలామంది ఇళ్ళలో ఇట్లా పుట్ట పెరుగుతుంటుంది. కొందరు ఇళ్ళలో పుట్టలు పెరిగితే వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా ఆ ఇల్లు ఇచ్చిపెట్టి ఇంకో ఇంట్లో ఉంటుంటారు. అట్లా కాకుండా కరెక్ట్ అమ్మవారికి శాంతి చేసి అదే అమ్మవారికి ఏ విధంగా చేస్తే అమ్మవారి ఇంట్లోకి వెళ్ళి శాంతి అయ్యి మనకు గద్దె మీదకి వస్తుందో చూసుకొని ఒక తిథి చూసుకొని ఒక వారం చూసుకొని అమ్మవారి పుట్ట ఇట్లా తీసేయాలనుకునేటోళ్ళు ఇట్లా ఇగో ఇట్లా చూసుకొని ఒక రోజు చూసుకొని ఇట్లా మాస్టర్లు ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు ఉంటే ఒక శివశక్తి కానీ ఇంకా శివశక్తులతో ఇంకెవరైనా ఉంటే తీసుకొని వాళ్ళతో ఇట్లా ఒక పుట్ట తీయొచ్చు. అంటే ఈ పుట్ట ఎందుకు తీస్తున్నాం, దేనికోసం తీస్తున్నాం అంటే ఇల్లు కడుతున్నారు, ఇల్లు ఇల్లు కడుతున్నారు కాబట్టి ఇల్లు ఇట్లా కూడా ఎప్పుడు పుట్ట ఉండొద్దు. ఇక వాళ్ళు కొంచెం ఇంట్లో కూడా మంచిగా కలవాలి కాబట్టి అమ్మవారిని అదే పుట్ట మన్నుతో గద్ద వేసుకొని కూర్చోబెట్టుకుంటే మంచిగా ఐశ్వర్యం కానీ ధనధాన్యం కానీ కనిపిస్తుంది. ఈ యొక్క మట్టి గోడలో కానీ ఇట్లా ఎల్లమ్మ తల్లి పుట్టలు లెక్క పెరుగుతుంటారు. ఈ యొక్క పుట్ట బంగారం తీసేటప్పుడు కానీ ఇంటి దంపతులు తప్ప ఇంకా బయట వాళ్ళు కూడా ఎవరు ఉండకుండా ఒక గురువుతోని ఈ యొక్క పుట్టను తీపించుకునేది ఉంటుంది. ఎందుకు తీపించుకోవాలంటే మనం ఇట్లనే ఇచ్చి పెట్టుకుంటే పోతే రేపటి నాడు ఇంట్లో ఉంటాం, ఒకసారి ఉండం కాబట్టి అమ్మవారిని ఇట్లా తీసుకుపోయే అది ఉంటుంది. పుట్ట బంగారం తీసుకుపోయిన వాళ్ళు ఇంట్లో వేసుకున్నా కానీ అరకత్ బరకత్ అనేది వెళ్ళిపోతుంది. వరకు మనకి ఇంట్లోకి అమ్మవారు బయటకు పోవద్దు అనుకుంటే మనం గుష పెట్టుకోవాలి, లగ్గం చేసుకోవాలి, అంత మంచిగా చేసుకోవాలి. చాలా మంది కూడా ఇంట్లో పుట్టలుండి ఎట్లా చేసుకోవాలి, ఏం సంగతి అని చెప్పేసి ఇట్లా బాధపడతారు. అంటే ఎట్లా తీసుకోవాలి అని చెప్పేసి ఇట్లా తీసుకునే పద్ధతి నియమం అనేది కొన్ని ప్రాసెస్ ఉంటుంది. ఏకదమ్న కూడా వచ్చి మనం ఇట్లా పుట్ట తీస్తాం అది చేస్తాం అంటే కాజేలు పడిపోతాయి, లేకపోతే నాలుక మాట అనేది పడిపోయి పక్షవాతం లేక వస్తుంది అనమాట. కాబట్టి పుట్టను తీసేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని పూజలు ఉంటాయి, దాని తగ్గట్టు చేస్తే మనకి ఇంట్లో అనేది మంచిగా జరుగుతుంది. ఈ రోజు మనం పుట్ట తీయడానికి వచ్చినాము. ఈ యొక్క పుట్ట తీసేసి ఇక్కడ బాండవలు ఉన్నాయి, అమ్మవారి బాండవలు గిట్లా చూపి దగ్గరికి రా. ఇక్కడ ఇక్కడ బాండవలు గిట్ల ఉన్నాయి అనమాట. ఇంకో ఈ బాండవలు ఎల్లమ్మ బాండవలు, ఈ ఎల్లమ్మ బాండవలు గిట్లా తీసేసి పుట్ట బంగారం తీస్తున్నాం అనమాట. అది చూపి దగ్గరికి వెళ్ళొచ్చి చూపి. ఇదంతా పుట్ట బంగారం గిట్లా ఇదంతా తీసేస్తాం. ఇప్పుడు ఇందులో రెండు కూసాలు ఉంటాయి. ఒకటి పాము కోసం ఉంటుంది, పాము అనేది తిరుగుతుంటే అందులో పాము కోసం ఉంటుంది, ఇంకోటి తెల్లగడ్డ ఉంటుంది, నల్లగడ్డ ఉంటుంది. ఆ గడ్డలు గిట్ల అనేది ఎట్లుంటాయి ఏం సంగతి అనేది ఒక వీడియోలో చూపిస్తున్నా చూడరు. ఇప్పుడు పుట్ట బంగారం ఇట్లా తీసేది ఏంది ఏం సంగతి అనేది ఇట్లా చూపిస్తా చూడండి. అమ్మవారి కడుపులో కత్తి గుచ్చినట్లు లెక్క మంచిగా మొక్కు అని తీయ కిందికి ఇట్లా కిందికి ఇట్లా కిందికి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని కిందికి పడే కొంచెం కిందికి అన్నట్టు మొత్తం అంతే.
ఐదు సార్లు తీయాలి, కది మంత్రం చేస్తాను.
మళ్ళీ తీ
అయిపోయినాయా? ఇట్లా పట్టుకో ఇక్కడ.
కొత్త కొత్త సిస్టమ్ ఉంది కదా.
చూసినావా? ఇక్కడ దగ్గరికి దగ్గరికి వచ్చి చూపి, దగ్గరికి వచ్చి చూపి, ఇది చూపి ఇలా ఉంటుంది. ఉన్నావా? ఇంకొక చూసిరుగా అగో అట్లా ఉంటుంది, లోపల ఉంటుంది. ఇప్పుడు పడుతుంది, ఆడ కూడా ఉంది, కింద కూడా ఉంది. అది చూపిస్తా, బయటికి తీసి చూపిస్తా. రీల్ రీల్.